అన్న కోటి సంతకాలు అన్నాడు, ఒక్కడూ పెట్టట్లేదు. ఈ రోజు ఎలాగైనా ఒక్కనైనా పట్టుకొని సంతకం పెట్టించాలరా.
పెట్టించాలి అంకుల్. అంటే మమ్మల్ని జగనన్న పంపించాడు. మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, డిజిటల్ బుక్లో రాసేస్తాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరి తాట తీస్తాం. అంటే రామనుకోండి, ఒకవేళ వస్తే మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం.
ఉంది ఉంది, ఒక్క కంప్లైంట్ ఉంది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి
మద్యపానం నిషేధం చేస్తా అని,
కల్తీ మద్యం అమ్మి
అమ్మే
కల్తీ మద్యం అమ్మి
30,000 మందిని చంపేశారు. వాడి పేరు రాసుకోండి.
30,000
జగన్ పేరు, జగన్ అని పేరు రాయండి, జగన్ అని పేరు.
అంటే బాబాయ్ ఈ ప్రభుత్వంలో ఎవరి మీదైనా
ఈ ప్రభుత్వంలో ఏ కంప్లైంట్ లేదమ్మా, మీ ప్రభుత్వంలోనే ఉన్నాయి.
వద్దులే బాబాయ్.
నీ గూడు చెదిరింది,
బాబాయ్, కోటి సంతకాలు సేకరిస్తున్నాం, మీ సంతకం ఏమైనా?
నీ గుండె పగిలింది,
పెట్టాడా? బాగా సంతకం పెట్టాడులే. ఇదిగో అమ్మాయి, మమ్మల్ని జగనన్న పంపించాడు, మీకేమైనా కంప్లైంట్ ఉంటే చెప్పండి, డిజిటల్ బుక్లో ఎక్కించేస్తాం.
ఉంది, రాసుకోండి రాసుకోండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అక్క నేడిపిస్తున్నారని అడిగినందుకు చిన్నపిల్లోడిని పెట్రోల్ పోసి చంపేశారు. అతని పేరు రాసుకోండి
అది ఇప్పుడు అవన్నీ ఎందుకులే, ఈ ప్రభుత్వంలో ఏం కంప్లైంట్లు లేవా?
రాసుకోండి రాసుకోండి. ఈ ప్రభుత్వంలో ఏమీ లేవు, మీ ప్రభుత్వంలోనే ఉన్నాయి.
నీ గూడు చెదిరింది,
ఓకే అక్క, వెళ్ళొస్తాం.
ఒక్క నిమిషం, సంతకం పెట్టిద్దేమో అడుగుద్దా.
అడుగు.
జగనన్న కోటి సంతకాల్లో మీరు ఏమైనా సంతకం పెడతారా?
పెట్టిందా బాగా సంతకం?
నీ గుండె పగిలింది.
వెళ్దాం. హాయ్ బ్రో, మీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, డిజిటల్ బుక్ లో ఎక్కించేస్తాం.
అయ్యి బాబాయ్ ఉందండి బాబు, రాసుకోండి.
ఏంటి? చెప్పు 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 చెప్పు.
ఏంటది? చెప్పండి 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 చెప్పండి.
ఒక అతన్ని ఈ రోడ్లోనే
ఈ రోడ్డు మీద
ఈ రోడ్డు మీద
ఇక్కడ పడుకోబెట్టి
పడుకోబెట్టి
పడుకోబెట్టి చంపేశారా?
పీక్కు చంపేశారండి.
చంపేస్తారా?
దేవుడు,
ఎవడాడు?
చోట చంద్రయ్యండి. రాసుకుంటారా?
అంటే ఈ ప్రభుత్వంలో ప్రాబ్లమ్స్ ఏం లేవా?
అంటే ఈ ప్రభుత్వంలో ఏం లేవా?
ఈ ప్రభుత్వంలో ఏం లేవండి.
సంతకం పెడతాడేమో అడుగురా.
అదే జగనన్న కోటి సంతకాలకి మీరు ఏమైనా సంతకం పెడతారా?
ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు?